అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ మహిళా శాసనసభ్యులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చేసిన వ్యాఖ్యలు అమానుషమని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాజీ ఆర్వో మాల శరణ్యారెడ్డి అన్నారు. సీఎం, మంత్రుల వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ మహిళా శాసనసభ్యులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు గురువారం బీఆర్ఎస్ నల్గొండ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు స్థానిక నాగార్జున కళాశాల వద్ద గల తెలంగాణ తల్లి విగ్రహం ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులకు సద్బుద్ధి ప్రసాదించాలని వేడుకున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాజీ ఆర్వో మాల శరణ్యారెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, కనగల్ మాజీ ఎంపీపీ కరీం పాషా మాట్లాడుతూ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ మహిళా శాసనసభ్యులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చేసిన వ్యాఖ్యలు అమానుషమని అన్నారు. మహిళలకు, ఎమ్మెల్యేలకు క్షమాపణలు చెప్పి మహిళలను కించపరిచే విధంగా ఉన్న వారి వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సింగం రామ్మోహన్, కంచనపల్లి రవీందర్రావు, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, నల్గొండ కనగల్ మండల పార్టీ అధ్యక్షులు దేప వెంకటరెడ్డి, ఐతగోని యాదయ్య, councillor Maragoni Bhavani Ganesh, municipal cooption సభ్యులు కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, గుండెడ్డి రాధికా యుగేందర్ రెడ్డి, రంజిత్, జిల్లా రైతు బంధు కమిటీ మాజీ సభ్యులు వనపర్తి జ్యోతి, నల్గొండ మహిళా అధ్యక్షురాలు కొప్పోలు విమలమ్మ, మెరుగు గోపి, బడుపుల శంకర్, కడారి కృష్ణయ్య, గంజి రాజేందర్, విద్యార్థి విభాగం నాయకుడు బొమ్మరబోయిన నాగార్జున, వీరమల్ల భాస్కర్, షబ్బీర్, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, కంకనాల వెంకట్రెడ్డి, వివేక్ రెడ్డి, బొజ్జ వెంకన్న, వజ్జ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, రుద్రాక్ష వెంకన్న, పుట్ట కోటయ్య, బొజ్జ శ్రీను, ఆర్ఎంపీ శ్రీను, మున్నా, ముదసర్, బషీర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న తెలంగాణ శాసనసభ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరందరూ విన్నారు. ఆ వెనక ముందు కూర్చున్న వాళ్ళు వెనకకు పోయి, ఆ వెనకోళ్ళు మళ్ళీ ఏదన్నా మాట్లాడితే జూబ్లీ హిల్స్కి పోవాలా అన్న మాటలు ఎంత బాధ పెట్టినాయి, ఆ మహిళల్ని కంటతడ పెట్టించినాయి. ఇంత మాట్లాడాలంటే కొంచెం అన్న బుద్ధి జ్ఞానం ఉండాలిగా సీఎం అయ్యిండు రేవంత్ రెడ్డి. ఆ మహిళలకు పెద్ద పీట వేస్తున్నామంటే ఇదేనా పెద్ద పీట వేయటం? ఇంతకుముందు గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏనాడు కూడా ఏ మహిళ కూడా బాధపడలేదు. కానీ నువ్వు ఎప్పుడైతే గద్దె ఎక్కినవో, ఎప్పుడైతే నీవు ఆ సీఎం అయినవో అప్పటి నుంచి కూడా మహిళలు పడరాని బాధలు పడుతున్నారు, పడరాని అవమానాలు పడతా ఉన్నారు. డిప్యూటీ సీఎం గారికి చెప్తా ఉన్నాం, భట్టి విక్రమార్క గారు మీకేం మాట్లాడుతున్నారు? ఆమె కంట నీరు పెట్టుకుని అన్నా నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంటే నీ మనసు కరగలేదా, నీకేం అనిపించలేదా భట్టి విక్రమార్క అన్నా అని మేము అడుగుతున్నాం. సీఎం రేవంత్ రెడ్డి, మహిళలంతా నిన్ను గద్దె దించడానికి రెడీగా ఉన్నారు. ఎన్నో అవమానాలు చేసిను, నువ్వు చెప్పిన పథకాలలో కూడా మహిళలను మోసం చేసి నువ్వు గద్దెకెక్కి నువ్వు బిడ్డ, నీ సంగతి ఖచ్చితంగా మహిళలను చూస్తాము, నువ్వు తిరిగే వరకు ఉరికిచ్చి కూడా కొడతామని కూడా నేను ఈ సభాముఖంగా నల్గొండ సవరించి నా తెలంగాణ తల్లి విగ్రహం సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా నువ్వు మహిళలకు క్షమాపణ చెప్పాలి, చెప్పి తీరాలి. ఏ ముఖమా, ఏ ముఖమని నువ్వు మహిళలు మాట్లాడతావు? అది ఎంత అవమానకరమైన మాటలు మహిళలకి. ఆ తెలంగాణ ఆడబిడ్డలకి ఎంత ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినావని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఒక సీఎంవేగా, నీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారుగా, నీకు భార్య బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళనంటే నువ్వు పడతావా? ఆ ఎమ్మెల్యేలని అనడానికి నీకు ఎన్ని గుండెలు? ఆమెకంటూ ఒక చరిత్ర ఉన్నది సబితా ఇంద్రారెడ్డి గారు అంటే. అట్లాంటి వాళ్ళని పట్టుకొని నువ్వని మాట్లాడుతావు. ఆ జూబ్లీహిల్స్ పోయి కూర్చోండి, అటు పోయి కూర్చోండి, ఏ మాటలు అని అడుగుతా ఉన్నాం. నిన్ను తీసుకుపోయి జైల్లో కూర్చోబెడతా. ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా, నేలకు ముక్కు రాయాలా, లేకపోతే గద్దె దించుతాం.
నిన్న జరిగినటువంటి శాసనసభలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి విధానాన్ని మరి చూస్తూ ఉంటే అసహ్యం వేస్తూ ఉన్నది. నిజంగా కూడా మరి శాసనసభన లేకపోతే ఇంకా ఏదో నా అదే విధంగా ప్రజలు అసహించుకుంటున్నారు. నిజంగా మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించడం, తోటి మహిళా శాసనసభ్యుల పట్ల మరి అక్కసు ఈ మహిళలను నమ్ముకుంటే మరి అంత ఆగమైపోతాం అనే విధంగా మాట్లాడైతే ఉన్నాయో అది మహిళా లోకానికి తీవ్రంగా బాధించబడ్డాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి సీఎం రేవంత్ రెడ్డి కూడా దిష్టి బొమ్మలు దగనబడుతున్నాయి. నిజంగా కూడా సీఎంకు మహిళల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా నిన్న ఏ రకంగా వారిని దూషించారో అదే శాసనసభలో మహిళా సభ్యులకు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటాం.